హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం గాంధీ మహాత్ముడులో ఉన్న సాధనా పత్రం 1కి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. చదవడం, వ్యక్తపరచడం. ఆ సెక్షన్. ఈ కింది అక్షరాలను గేయంలో గుర్తించి సున్నా చుట్టండి. వాటితో మొదలయ్యే పదాలను మీరు సొంతంగా రాయండి. బ బలం, బంతి, బలపం. క కలం, కమల, కళ. మ మంట, మంచం, మందారం. అ అర, అరటి, అరక. గ గద, గంట, గంప. చ చదరం, చందమామ, చకచక. న నడక, నగ, నటన. వ వడ, వంకాయ, వంట. తర్వాత చూడండి, ఆ సెక్షన్. గేయంలో కింది పదాలు గుర్తించి సున్నా చుట్టండి. సూచించిన అక్షరాలతో మొదలయ్యే పదాలను పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, కొన్ని పదాలు ఇచ్చారు. గాంధీ, పోయింది, కంపించింది, గడగడ, వణికింది, నడువగా, భూదేవి, చకచక. ఈ పదాలను గేయంలో గుర్తించాలి. తర్వాత చూడండి, పట్టికలో సూచించిన అక్షరాలతో పదాలను రాయాలి. ఉదాహరణ: గా గాలి, గాలిపటం, గాజు, గారెలు. పో పోరు, పోరాటం, పోలిక, పోటీ. కం కందిరీగ, కంగారు, కంచం, కంఠం. చ చలిగాలి, చందమామ, చంటిపాప, చదరంగం. వ వల, వడ, వంకాయ, వంట. న నలక, నడక, నగ, నది. భూ భూదేవి, భూమి, భూమాత, భూగోళం. గ గజగజ, గంట, గంగ, గంప.